Hi my dear friends, first of all I wish all of you a very happy Ganesh Chaturthi. And certificate verification గురించి చాలామంది కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మాకు ఇంకా కాల్ లెటర్స్ రాలేదు, రేపు వెరిఫికేషన్ మాకు అవుతుందా కాదా, ఎస్ఏలకు వస్తున్నాయి, ఎస్జిటీస్కి రావట్లేదు, టీజీటీస్కి రావట్లేదు, పీజీటీస్కి వస్తున్నాయి, ఇలా చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. Please don't worry, మీరు ఎలాంటి వరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది అందరికీ ఒకే రోజు పంపించాలన్న రూల్ లేదు, వాళ్ళు స్లోగా పంపిస్తున్నారు. కొంతమంది వెరిఫికేషన్ అయిన తర్వాత కూడా మళ్ళీ కొంతమందికి సర్టిఫికేట్స్ అనేటివి రావచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయని మీరు అన్నారు. అందరికి కూడా ఫైల్ ఆప్షన్ ఓపెన్ అయింది, ఇప్పుడు ఓపెన్ అవుతుంది. మీకు ఇంకా టైం ఉంది సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసుకునేందుకు. ఓకే my dear friends, ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీకు ఎట్లాంటి క్వశ్చన్స్ మీ మైండ్లో వస్తూ ఉంటాయి, దేన్ని ఆధారంగా తీసుకొని వీళ్ళు చేస్తూ ఉంటారు. నాకు ఇది ఉంది, ఇప్పుడే ఒక అభ్యర్థి నాకు ఒక మెసేజ్ పెట్టారు, నా సర్టిఫికేట్స్ నేను లామినేషన్ చేయించాను, అసలు వాటిని కన్సిడర్ చేస్తారా చేయరని. సో ఇలాంటి క్వశ్చన్స్ మీ మైండ్లో ఎన్నో మైండ్ బాగ్లింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి ఒక అఫీషియల్ రూపంలో ఆన్సర్స్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా క్వైరీస్ అనేటివి సాల్వ్ అయిపోతుంటాయి. మరి let's get into the topic. F A Qs about certificate verification చూస్తే ఫస్ట్ థింగ్ అండి మీకు ఇక్కడ క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ అంటే ఇక్కడ నేను ముందు చెప్పాను, whether percentage of marks in degree should be taken for all subject or for only group subjects. ఇవి చాలామంది క్యాండిడేట్స్ నన్ను అడిగారు. అందుకే నేనేం చెప్తున్నానంటే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తీసుకునేటప్పుడు లాంగ్వేజెస్కు సపరేట్గా అలాగే ఆప్షనల్స్కు సపరేట్గా అంటూ ఉండదు. ఆ రెండింటిని కలిపి మాత్రమే తీసుకుంటారు, including both languages and group subjects, ఈ రెండు కలిపి తీసుకుంటారండి. అలాగే చూసుకుంటే నెక్స్ట్ క్వశ్చను, అదే మనకు వేరే వాళ్ళల్లో డిగ్రీస్లో ఈవెన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా మనకి పోస్టులకు అప్లై చేస్తున్నారు, ఈవెన్ ఎస్ఏ కానీ పీజీటీస్ కానీ దేనికైనా. G P A C G P A how to convert into percentage of marks in S S C, దాన్ని ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ are డిగ్రీలకు కన్వర్షన్కు వాళ్ళకు ఒక స్పెసిఫిక్ ఫార్ములా ఇచ్చారు, దాన్ని బట్టి మాత్రమే వాళ్ళు కన్వర్ట్ చేసుకుంటారు. ఈ ఫార్ములా ఏంటి అనేది మీకు ఇక్కడ అవసరం లేదు, వాళ్ళు చూసుకుంటారు అనమాట. కన్వర్షన్ ఫార్ములా బోర్డుకి విత్ రెస్పెక్ట్ టు యూనివర్సిటీ కానీ ఒక్కొక్క దానికి వాళ్ళ కన్వర్షన్ ఫార్ములాస్ ఉంటాయి, వాటిని బట్టి వాళ్ళు కన్వర్షన్ చేసుకుంటారు. మనకు సంబంధించినటువంటి పర్సంటేజ్ ఈ వీటికి ఎస్ఎస్సికి అనుకూలంగా దాన్ని వాళ్ళు కన్వర్ట్ చేసుకుంటారు అనమాట. సో ఇలాంటి డౌట్ ఎవరికైనా ఉంటే క్లారిఫై అయిపోతుంది.
తర్వాత ఇంకో మరొక ఇంపార్టెంట్ ఏంటంటే లోకల్ స్టేటస్. మ్యాక్సిమం క్వశ్చన్స్ మనకి మెసేజ్లు వస్తుండేవి దీని గురించేనండి, లోకల్ స్టేటస్. ఈ లోకల్ స్టేటస్ అనేది ఎలా చూస్తారు? ఎందుకంటే మనకి ఎయిటీ పర్సెంట్ లోకల్గా ఉంటాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రం ఓపెన్ కోటా వస్తుంది మనకది. సో ఓపెన్లో అలాంటప్పుడు మరి ఎయిటీ పర్సెంట్ లోకల్ ఉన్నప్పుడు మనకు లోకల్గా కన్సిడర్ చేయకపోతే మన గతి ఏంటి అనేది. అందుకనే స్టడీ సర్టిఫికెట్ని బేసిస్ తీసుకొని ఉంటారండి. ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి సెవెన్ ఇయర్స్ సర్టిఫికెట్ మనకు ఉండాలి. మామూలుగా జనరల్గా చదివిన వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు, అవి ఉంటాయి. Okay, or seven years prior to appearing in S S C అంటే మనకు ముందుగా ఎప్పుడైతే ఈ లోకల్గా మనకు సర్టిఫికెట్స్ స్కూల్వి ఉండవో అప్పుడు ఏం చేస్తాము, మనము ప్రైవేట్ క్యాండిడేట్గా ఉన్నాము అనుకున్నప్పుడు మాత్రము మనము ఒక రెసిడెన్షియల్ సర్టిఫికెట్ తీసుకోవాలి. మనకి తహసీల్దార్ నుంచి రెసిడెన్షియల్ సర్టిఫికెట్ వస్తుంది, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మనం తీసుకోవచ్చు. అలా కాకుండా మనము మైగ్రేట్ అయ్యామనుకోండి తెలంగాణ నుంచి, మైగ్రేషన్ ఫ్రమ్ తెలంగాణ, అప్పుడు సర్టిఫికెట్ తెలంగాణలో మనకి ఇష్యూ చేస్తారు, so and so is migrated to this అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు. అప్పుడు దాన్ని మనము ఆ రూల్ ప్రకారము at least four consecutive years మాత్రము మీరు ఇక్కడ ఏపీలో చదివి ఉండాలి, అప్పుడు దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో ఇక్కడ మీకు ఇంకా క్లియర్ చేస్తున్నాను నేను డౌట్ని ఏంటంటే, కొంతమందికి రెండేళ్ళు నాకు అలా కూడా అడిగారు ఎంతోమంది మెసేజ్లు, ఒక టూ ఇయర్స్ ఒక ప్లేసు, ఒక టూ ఇయర్స్ ఒరిస్సాలో చదివాను, ఒక టూ ఇయర్స్ వేరే బాలసూర్లో చదివాను, నాకు ఏ దేనికంటే కన్సిడర్ చేస్తారు అంటే చూడండి, ఫోర్త్ టు టెన్త్ క్లాసెస్లో సెవెన్ ఇయర్స్ ఒక కాన్సిక్యూటివ్గా ఒక డిస్ట్రిక్ట్ ఎక్స్లో చదివారనుకోండి, అప్పుడు దానికి లోకల్ క్యాడర్ ఏమిస్తారు, ఎక్స్ డిస్ట్రిక్ట్కే ఇస్తారు. సెవెన్ ఇయర్స్ ఉన్నాయి అక్కడ కన్సిక్యూటివ్గా. అలాగే ఫోర్త్ టు సెవెంత్ క్లాసెస్ ఎన్ని అయినాయండి, fourth fifth sixth seventh four years. ఈ ఫోర్ ఇయర్స్ అనేవి ఒక ఎక్స్ డిస్ట్రిక్ట్లో చదివారు. మళ్ళీ ఎయిత్ టు టెన్త్ అంటే ఎన్ని ఉన్నాయి, ఎయిత్ నైన్త్ టెన్త్ మూడు ఏళ్ళు. ఈ త్రీ ఇయర్స్ why డిస్ట్రిక్ట్లో చదివారు. అప్పుడు దానికి ఏ డిస్ట్రిక్ట్ అయినా కన్సిడర్ చేస్తారు, ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ. ఫోర్ ఇయర్స్ ఇక్కడ ఉన్నాయి ఎక్స్లో కాబట్టి ఎక్స్ డిస్ట్రిక్ట్ ఆయన లోకల్ అని కన్సిడర్ చేస్తారు. అలాగే ఇక్కడ చూసుకుంటేనండి, fourth class in X district, fifth and seventh class అంటే fifth sixth seventh three years in Y district, ఏదో ఒక పేరు అనుకోండి, eighth ninth tenth in Z district అన్నారు. అప్పుడు దీన్ని ఏ డిస్ట్రిక్ట్ వాడిని లోకల్గా కన్సిడర్ చేస్తారు? త్రీ ఇయర్స్ అనేవి వై డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, త్రీ ఇయర్స్ అనేది జెడ్ డిస్ట్రిక్ట్లో కూడా ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇక్కడ ఫోర్త్ క్లాస్ ఒక్కటే కాబట్టి మనకు దీన్ని కన్సిడర్ చెయ్యం ఎలాగోను. అంటే ఈ రెండిట్లో మూడు ఉన్నా కూడా ఫైనల్గా టెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు మీరు? ఎయిత్ టు టెన్త్ అప్పర్ క్లాసెస్ని జెడ్లో చదివారు కాబట్టి జెడ్ డిస్ట్రిక్ట్ని మేము లోకల్ అని అనుకుంటున్నాం. లాస్ట్లో చదివింది టెన్త్ నుంచి వెనక్కి అంటాం మనం. సో అది మనం జెడ్గా కన్సిడర్ చేస్తాం.
అలాగే fourth to ninth class in private study by four five six seven eight nine six years కూడా ఎక్స్ డిస్ట్రిక్ట్లో ప్రైవేట్ స్టడీ. టెన్త్ క్లాస్ రెగ్యులర్గా చదివారు వై డిస్ట్రిక్ట్లో. అప్పుడు టెన్త్ క్లాస్ why డిస్ట్రిక్ట్లో చదివాను కదా అంటే అది ఒకటే సంవత్సరం కాబట్టి అప్పుడు అది తీసుకోరు. మీరు దీనికి ప్రైవేట్గా చదివిన దగ్గర మీరు రెసిడెన్షియల్ సర్టిఫికెట్ తీసుకోవాలి. అంటే X district based on residence certificate మాత్రమే అది చూస్తారనమాట. అప్పుడు ఇక్కడ ఫైనల్గా వన్ ఇయర్ why డిస్ట్రిక్ట్లో చదివాను టెన్త్ క్లాస్ రెగ్యులర్గా అంటే దాన్ని కన్సిడర్ చేయరు. ఇక్కడ నైన్ ఇయర్స్ ఎక్కువ ఉంది, ప్లస్ దానికి కూడా ప్రైవేట్ కాబట్టి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. అలాగే చూడండి ఇక్కడ fourth fifth class in X district, మళ్ళీ sixth and seventh class in Y district. నాకు ఇలాంటి ఒక మెసేజ్ పెట్టారు ఒక candidate. Eighth and ninth class in Z district, tenth class in A district పెట్టారు. అప్పుడు దేన్ని కన్సిడర్ చేస్తారు మీరు? ఇక్కడ fourth and fifth two years, sixth and seventh two years, eighth and ninth two years, అన్నీ కూడా టూ ఇయర్సే, ఎక్స్ వై జెడ్. కానీ అప్పర్ క్లాసులు ఎక్కడ చదివారు? జెడ్ డిస్ట్రిక్ట్లో. టెన్త్ ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, కానీ ఇది వన్ ఇయరే కాబట్టి దీన్ని కన్సిడర్ చేయరు. సో ఈ మూడింట్లో కూడా రెండు రెండు సంవత్సరాలు కాబట్టి జెడ్ డిస్ట్రిక్ట్ అయితే ఏది ఉందో దాన్ని మనము హయ్యెస్ట్గా ఉంది కాబట్టి అదే మనము లోకల్గా కన్సిడర్ చేస్తారు. సో ఇలా ఉంటుందన్నమాట అండి. మీకు ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే ఏంటి, లోకల్ అండ్ నాన్ లోకల్ ఎలా కన్సిడర్ చేస్తారంటే వీటి మీద డిపెండ్ అవుతుంది. ఇందులో చాలామంది డౌట్స్ అడిగారు. I hope ఈ ఫ్యాక్ట్ అనేది మీకు, ఈ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్ అనేది మీకు క్లియర్ అయిందని అనుకుంటాను. సో ఇక్కడ చూసుకుంటేనండి మనం పోస్ట్ ఆఫ్ ప్రిన్సిపల్కి how to consider the experience certificate for the post of principal and from which category is eligible for that. అంటే ఏంటి, ఒక ప్రైమరీ టీచర్గా చేసిన వాళ్ళు ప్రిన్సిపల్ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుందా, ఎస్ఈఏకి చేసిన వాళ్ళకా, టీజీటీ చేసిన వాళ్ళకా, పీజీటీ చేసిన వాళ్ళకా, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే మనకు జీవో ప్రకారం ఇక్కడ three years experience as principal in government private institutions. ఇప్పుడు for higher secondary or intermediate వాళ్ళకు ప్రిన్సిపల్గా వెళ్ళాలంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీ ఉండాలి, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ వాళ్ళు. అది ఉంటేనే ఆ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ను, శాలరీ ఎంతైనా ఉండనండి. ఇక్కడ వీళ్ళు శాలరీని కన్స్టెంట్గా తీసుకోవట్లేదు. కొన్ని కొన్ని ప్రైవేట్ వాటిల్లో చాలా తక్కువ ఉంటుంది శాలరీ. సో ఆ శాలరీని వాళ్ళు they are not taking into consideration, but experience మాత్రము ఉండాలి. హయ్యర్ క్లాసెస్కి చెప్పి ఎక్స్పీరియన్స్, పీజీటీస్ అయినా కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉండాలి వాళ్ళకు కంపల్సరీగా.
So ఇంకొక క్వశ్చన్ ఏంటంటే principal post and who is competent authority for issuing the experience certificate. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరు దానికి అథారిటీ, ఎవరి దగ్గర నుంచి మనకు ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి? ఇప్పుడే చెప్పాను, three years of experience as P G T, post graduate teacher, lecturer in government and private institutions for higher secondary and ఇంటర్మీడియట్కు చెప్తున్నటువంటి వాళ్ళల్లో పీజీటీస్ అంటే. అలాగే five years of experience as head master. మీకు ఇప్పుడు ఎక్కడైతే గవర్నమెంట్ హెడ్ మాస్టర్స్ ఉంటారో స్కూల్స్లో వాళ్ళు, ఆర్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ను కూడా వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఎక్కడైతే పీజీటీ లెక్చరరు ప్రిన్సిపల్గా చేస్తున్నారో వాళ్ళకి త్రీ ఇయర్స్ అనేది ఉండాలి. తర్వాత experience certificate will be issued by concerned principal. ఆ స్కూల్ కన్సర్న్డ్ ప్రిన్సిపల్ ఇష్యూ చేస్తారు, లేకపోతే హెచ్ఎం ఆఫ్ the institution. ఆ రెండు కూడా counter signed by inspecting officer, అంటే డిప్యూటీ ఈఓ మీకు దాని మీద కౌంటర్ చేస్తేనే చెల్లుతాయి ఫర్ సెకండరీ స్కూల్స్ అయితే. వేరాజ్ మనకు D V E O and R I O for intermediate కాలేజెస్కి ఈ అథారిటీ ఉంటేనే, రీజనల్ ఆఫీసర్ ఉంటేనే అది చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనకు pay scales are not mandatory అని ముందు నుంచి చెప్తున్నారు. అది పే స్కేల్స్ మనకు అవసరం లేదు, ఎంత వచ్చినా దాంతో మనకు సంబంధం లేదు. ఓకే, ఇది మీకు క్లియర్ అయింది అనుకుంటాను. టెట్ ఎలిజిబిలిటీ, ఇక్కడ టెట్ అంటే ఇది మస్ట్. ఏపీలో డిఎస్సి రాయాలి అంటే టెట్ అక్కడే రాసి ఉండాలి. This is must and should. Must pass in concerned subject related to TET for school assistant. A school అసిస్టెంట్కి ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్లోనే టెట్ క్వాలిఫికేషన్ ఉండాలి. టెట్ టూ ఏ లాంగ్వేజెస్కి, ఎస్ఏ లాంగ్వేజెస్ అయితే వాళ్ళకి, అలాగే TET two A maths and science for S A మ్యాథ్స్కి, తర్వాత పిఎస్ ఫిజికల్ సైన్సెస్కి, బిఎస్ బయాలజికల్ సైన్సెస్కి కంపల్సరీ ఉండాలి. టెట్ టూ ఏ రాయాలి వాళ్ళు. అలాగే టెట్ టూ ఏ సోషల్ రాస్తే సోషల్ టీచర్కి, TET two A biological science రాస్తే biological science, TET two A మ్యాథ్స్కి రాస్తే maths, TET two A physical సైన్సెస్కి రాస్తే ఫిజికల్ సైన్సెస్. అలాగే టెట్ టూ ఏ లాంగ్వేజెస్కి రాస్తే ఎస్ఏ లాంగ్వేజ్ టీచర్స్గా ఎలిజిబిలిటీ వస్తుందన్నమాట. సో ఇది మస్ట్ అండ్ should, దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అది కూడా కొంత ప్రాబ్లమ్ని క్రియేట్ చేసింది వీళ్ళకి టెట్ మార్క్స్లో. Whether fifty percent marks is applicable for the post of Hindi Pandit, Visharada and ప్రవీణాలో fifty percent marks Hindi పండిత్కి ఉంటుందా అని అంటే ఇక్కడ ఏంటంటే must have fifty percent for which category, O C అండి. In case of S C S T బీసీలకు forty percent ఉండాలి. Whether the fifty percent marks is applicable for the post of Hindi Pandit, Visharada కానీ ప్రవీణ కానీ అంటే fifty percent for O C Whereas in case of S C, S T, బీసీలకు forty percent marks దేంట్లో ఇన్ హిందీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్, విశారద కానీ ప్రవీణ కానీ వీటిల్లో రిజర్వ్డ్ కేటగిరీస్కి ఫార్టీ పర్సెంట్, ఓసీకి అయితే మాత్రం fifty percent. No minimum percentage of marks for professional. Professional B Ed and D L D దానికి మినిమం పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్తో వీళ్ళకి సంబంధం లేదు, ఎందుకంటే హిందీ పండిత్ పోస్ట్కి అప్లై చేస్తున్నారు కాబట్టి వాట్లలో fifty and forty percent O C and reserved కేటగిరీలకు రెస్పెక్టివ్గా ఉండాలన్నమాట. సో ఇది మీకు క్లియర్ అయింది అనుకుంటాను. మరొకటి ఏంటంటే whether fifty percent of marks is applicable for the post of school assistant physical ఎడ్యుకేషన్కి, ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే పీటీ మాస్టర్లకి ఇక్కడ fifty percent of marks S A పోస్టుకు ఉంటుందా అంటే ఇక్కడ కూడా మళ్ళీ no minimum percentage of marks required in both academic and professional qualifications for the post of S A, P E D and P T. P E D and P E T వాళ్ళకు వాళ్ళకు no minimum percentage of marks required and both academic క్వాలిఫికేషన్సే కానివ్వండి, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్సే కానివ్వండి, వాళ్ళకు అవసరం అనేది ఉండదు అని క్లియర్ చేస్తున్నారు. తర్వాత medium of study, language medium of study qualifications ఏంటి? The candidates who have passed either S S C or its equivalent examination or intermediate or its equivalent or degree examination in the medium of instruction concerned or have studied the language concerned as first language in S S C or its equivalent or as part one in intermediate for its equivalent or its equivalent or as a subject in degree core subjects లో are eligible for the posts of S A, mathematics, biological sciences, physical sciences, social studies, physical education, S G T and P E T in the concerned medium. ఇక్కడ అందుకే వాళ్ళు ఏంటంటే కన్సర్న్డ్ కన్సర్న్డ్ మీడియం, ఇక్కడ మీడియం ఆఫ్ స్టడీ క్వాలిఫికేషన్స్లో ఏంటంటే అందుకే ఇప్పుడు నాన్ లాంగ్వేజ్ వాళ్ళకి ఈ physical sciences, biological sciences, T G T, పీజీటీలకు అక్కడ ఈ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎందుకు పెట్టారు? ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటే దానికి ఇంగ్లీష్ మీడియంలో చెప్పడానికి ఆ ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ అవుతేనే వాళ్ళకు క్వాలిఫై అవుతారు పోస్ట్కి. అంటే ఎస్ఏగా వాళ్ళకు టీజీటీగా మార్కులు ఎన్ని వచ్చినా కూడా సబ్జెక్ట్లో అందులో మినిమం క్వాలిఫై అయితేనే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తేనే క్వాలిఫై అవుతారు అని చెప్పారనమాట. సో ఇది మనకు మీడియం ఆఫ్ స్టడీ క్వాలిఫికేషన్స్ అంటే అర్థం.
Friends, మరొకటి ఏంటంటే చేంజ్ ఆఫ్ జనరల్ ఇన్ఫర్మేషన్, ఇది కూడా ఇంపార్టెంట్. ఇది మీకు whether corrections are allowed in spelling mistakes of names. ఇక్కడ టైపింగ్ మిస్టేక్స్ కానీ వేరే ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే కన్సిడర్ చేస్తారా? ఎస్, ఇది మనకు అప్పుడు ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా కరెక్షన్స్ అయ్యాయి. మైనర్ కరెక్షన్స్ అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ మాత్రమే, క్యాండిడేట్స్ నేమ్ కానీ ఫాదర్స్ మదర్స్ నేమ్ కానీ అందులో ఎస్ఎస్సిలో కరెక్ట్గా ఉండి వేరే వాటిల్లో కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తే వాటిని కరెక్ట్ చేసే ఛాన్సెస్ అనేది ఉండొచ్చు. అది ఎక్స్టెంట్ ఆఫ్ మిస్టేక్, ఎంత కరెక్షన్ చేయాల్సింది ఉంది అనే దాన్ని ఆధారంగా తీసుకొని. అర్థమైందా అండి? అది కానీ కంప్లీట్ కాస్ట్ మారుతుంది అది మారుతుంది అనేది కాదు, only spelling mistakes in name, father mother's name మాత్రమే, మిగతా డేట్ ఆఫ్ బర్త్లు అవి సంబంధం లేదు. తర్వాత O T P, any two of three members will confirm the verification through O T P. ఇక్కడ మనకు ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు మెంబర్స్ మనకు ఓటీపీతోని మన వెరిఫికేషన్ అనేది కన్ఫర్మ్ చేస్తారు. ఓకే, తర్వాత whether three O T Ps required from members of the verification team after completion of allotted fifty members verification. Fifty members verification అవుతుంది. ప్రివ్యూ అండి, is there any preview available before submission? అంటే ఇది వాళ్ళకండి, ఎవరైతే మీ చెక్ లిస్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించింది ఇది. చెక్ లిస్ట్ అంతా అయిన తర్వాత ప్రివ్యూ ఏమైనా వస్తుందంటే ఎస్, ప్రివ్యూ ఆప్షన్ అనేది ఉంటుంది అని వాళ్ళకి చెప్తున్నారనమాట. తర్వాత ఈడబ్ల్యూఎస్ అండి, whether E W S certificate is allowed during the verification. E W S certificate issued by revenue authorities, ఇది మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచే రావాలండి, will be considered if the candidate opted E W C category at the time of application uploading. మీరు డిఎస్సి అప్లికేషన్కి ఎప్పుడైతే అప్లోడ్ చేశారో అప్పుడు వచ్చిన దానికైతే మాత్రమే ఇది కన్సిడర్ చేస్తారు. Okay my dear friends, so ఇది మనకు జనరల్గా ఈ క్వశ్చన్స్ మీకు ఏమైతే, ఇంకా కొంతమంది కొన్ని చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా అడిగారండి వాళ్ళు. ఏంటంటే మనకి లామినేషన్ చేసుకుంటే ఇవైతాయా పేపర్లు, ఎలా అంటే ఇది వాటిని కన్సిడర్ చేస్తారు, మరి నాకు సర్టిఫికెట్స్ అన్నీ కూడా కొంచెం నలిగినట్టుగా ఉన్నాయి, do they consider it అని ఇలాంటివి కొన్ని అడగడం జరిగింది. అలాంటివి ఏమున్నా మీకు పర్వాలేదు, లామినేషన్ చేసినా కూడా పర్వాలేదు వాటిని, కానీ లామినేషన్ చేసినంత మాత్రాన మీకు డేటా ఎరేజ్ కాదు. సో డేటా యాజ్ it ఈస్గా ఉంటుంది. సో my dear friends, ఇవి మీరు సాధారణంగా అడిగే క్వశ్చన్స్, వాటికి నేను క్లియర్గా ఆన్సర్ చెప్పాను. అఫీషియల్ వేలో మీరు ఎలా అయితే తీసుకోవాలో అలాగే. సో ఇంకా మీకైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు అవి కంప్లీట్గా ఆన్సర్ ఇవ్వడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. So I wish you all the best. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన channel. Thank you so much.